ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పదహారవ అధ్యాయము ఇరవైవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పదహారవ అధ్యాయము ఇరవైవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడయుండునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప మీకు తోడయుండును. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే అపోస్తలుడైన పౌలు ఆ రోమాలో ఉన్నటువంటి సంఘానికి, విశ్వాసులకి ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క ఆశీర్వాదాలను ఆ సంఘస్థులకు ఇస్తూ ఉంటున్నాడు. మరి అంత మాత్రమే కాదు, పైభాగంలో మనం గమనించినట్లయితే సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడయుండును. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి మాట కృప అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కృప అనగా ఉచితము, బహుమానము. దేవుని యొక్క కృప అది విలువ కట్టలేనిది. ఆయన ఉచితముగా ఇస్తున్నటువంటి కృప, దేవుని కృప మీకు తోడయుండును అని విశ్వాసులకి ఒక ఆశీర్వాదాన్ని అపోస్తలుడైన పౌలు ఇస్తూ ఉంటున్నాడు. అవును ప్రియులారా, దేవుని యొక్క కృప అది ఉచితముగా దొరుకుతూ ఉంటుంది. ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచి ఆయన్ను వెంబడిస్తారో అటువంటి వారికి ఆయన కృప సదాకాలము తోడైయుండును గాక. ఎందుకనగా యేసుక్రీస్తు తన ఆయన శిష్యులకు ఇస్తున్నటువంటి వాగ్దానమును మనం గమనించినట్లయితే, మరి సదాకాలము నేను మీకు యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు. అదే రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప మీకు తోడు ఉండునుగాక. మరి సమాధానకర్త, సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు ప్రేమకు కర్త అయినటువంటి దేవుడు సాతానును మీ యొక్క కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. దేవుని కృప మనకు తోడుగా ఉంటే జరిగేటువంటి కార్యాలు, సాతానును మన కాళ్ళ క్రింద శీఘ్రముగా త్రొక్కిస్తాడు. ఆయన కృప లేకపోతే మనం ఈ కార్యాలను చేయలేము. దేవుని యొక్క కృప, ఉచితమైనటువంటి కృప. మరి ఆయన కృప మనకు తోడుగా ఉంటే మనము ఈ యొక్క కార్యాలను మనం చేయగలం. Jesus Christ కృప అపోస్తలుడైన పౌలుకు తోడుగా ఉన్నది కాబట్టి అనేక ప్రాంతాల్లో మరి సువార్తను ప్రకటిస్తూ దేవుని యొక్క శుభవర్తమానాన్ని పంచిపెట్టాడు. దేవుని కృప అపోస్తలుడైన పౌలుకు తోడుగా ఉంటుంది. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను ఆయన కృపకు పాత్రలు అవ్వాలి అనంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడిచేటువంటి వారిగా ఉన్నప్పుడు దేవుని యొక్క కృపను మనం పొందుకోగలం. అట్టి కృప దేవుడు నీకును నాకును దయచేయునుగాక. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మనందరి జీవితాలను ఫలభరితంగా చేయనుగాక. ఆమేన్.